Right, hi, hello, నమస్తే, welcome to on TV. జర ఆగుతాం. నమస్తే. మొత్తానికి చండూరు దగ్గర ఉన్నటువంటి మంజిత్ కాటన్ మిల్లులో 12 ట్రాక్టర్లు అంటే సుమారుగా 10 ముళ్ళ 3300 క్వింటాల పత్తి దిగుమతి అవుతలేదనేది రైతులు ఆందోళన చేస్తున్నటువంటి అంశం. నిజంగా ఎందుకు ఆందోళన చేస్తున్నారు వీళ్ళు? మరి లోపలికైతే ఎంట్రీ అయ్యింది, వాళ్ళేమో రిజెక్ట్ చేస్తున్నారట. ఇంతకీ పత్తి లోపమా, లేకపోతే రైతుల లోపమా, సీస్ లోపమా, లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ లోపమా, లేకపోతే కాటన్ మిల్లు ఓనర్ అయిన లోపమా, ఎవరి లోపమా అనే తదితర అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కాటన్ మిల్లుకు సంబంధించినటువంటి ప్రతినిధి కూడా ఉన్నాడు, అలాగే రైతులు కూడా ఉన్నారు. ముందుగా ఎవరు మాట్లాడతారు? రైతు మాట్లాడతారా?
రైతు మాట్లాడదాం, రైతు మాట్లాడదాం.
నమస్తే బ్రదర్, మీ పేరేంటి?
నమస్తే అన్న, నా పేరు పెద్దబోయిన వెంకటేష్ అన్న.
ఓకే, ఎన్ని ట్రాక్టర్లు లోపలికి అనుమతించబడ్డాయి? ఎందుకు ఇప్పుడు మీరు అన్లోడ్ కావట్లేదు?
అన్న మేము 24 తారీఖు రోజు స్లాట్ బుక్ చేసుకున్నాం అన్న. 60 ట్రాక్టర్లు 24 తారీఖు రోజు. ఆ రోజు సమయం అనుకూలీకరించకపోవడం వల్ల ఆ రోజు కూడా ధర్నా చేసినాము, లోపల ఇబ్బందులు అయినాయి. 24 తారీఖు రోజు స్లాట్ క్యాన్సిల్ అయింది. 25 తారీఖు రోజు మా మిత్రులు కానీ మా బంధువులు కానీ ఎవరన్నా ఉంటే వాళ్ళ స్లాట్ అందుబాటులో ఉంటే, నాయన మేము పత్తి దొక్కున్నాం అయ్యా, రేపు మీరు వద్దురు, ఆల్రెడీ మా బండి పత్తిలలో ఉంది, 10,000 ఖర్చు వచ్చింది, మాకు ఇబ్బందికరంగా ఉన్నాము, మీరు ఇంకో రోజు దొక్కోండి, మీరు ఈరోజు మీ పేరు మేము దించుకుంటాను ఆయన అంటే, సరే అయ్యా మీరు మేము వానలు వచ్చినాయి, ఆ రోజు తుఫాన్ వచ్చింది, ఇబ్బంది పడ్డాం మనము, ఏమొద్దు తొక్కుర్రా, మా పత్తి ఇంట్లోనే ఉంది కదా అని మాకు రైతులు సహకరించారు. మేమేం చేసినాం, వాళ్ళు మాకు సహకరించడం వల్ల మేము 25 తారీఖు రోజు దిగుమతి చేసుకోవడానికి వచ్చినాం.
ఈ సీసీఐ వాళ్ళు కానీ, సీసీఐ మిత్రులు కానీ, మిల్లు మిత్రులు కానీ బయట మ్యాచర్ 1% అటు ఇటు వచ్చినా మాకు సహకరించరు, మేము కాదనట్లేము. 12% ఉన్న కాడ 14 ఉన్నా తీసుకుర్రు ఆ మిత్రులు. లోపలికి వచ్చిన తర్వాత ఏమైందంటే బ్రదర్, 60 బండ్లు వచ్చినాయి లోపలికి. కాంట ఇప్పుడు కాంట మీరు తీసుకోండి, 60 బండ్లు వచ్చినాయి, 40 బండ్లు ఖాళీ అయినాయి, 20 బండ్లు ఖాళీ చేయలేదు, సగం సగం ఖాళీ చేసిర్రు. మేమేమంటున్నామంటే వాన మొత్తం వచ్చింది, రాష్ట్ర వ్యాప్తంగా వచ్చింది, సెంట్రల్ గవర్నమెంట్కి తెలుసు. సీసీఐ ఎవరైతే పెట్టిరో ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి వారు కూడా చెప్పినారు. ఏమని చెప్పిర్రు? బాబు మ్యాచర్ 8 నుంచి 12 వరకు ఉండాలి. మునుగోడుకు కలెక్టర్ మేడం గారు ఫస్ట్ రోజు వచ్చిర్రు, మీరు ఎండబెట్టుకొని తేయండి, మీ ప్రతి రైతు పత్తి మేము తీసుకుంటాం, కానీ మ్యాచర్ 12 ఉండాలి, లాస్ట్ రేట్ ఇస్తాం.
ఓకే ఓకే. ఇప్పుడు మీ 12 ఉన్నదా?
ఉన్నది ఉన్నది. ఒక నిమిషం సార్, మాకు 8 నుంచి 12 మ్యాచర్ వరకు వేసిర్రు. 10 మ్యాచర్ ఉంది కదా, 10 మ్యాచర్ ఉన్న వాళ్ళకి కూడా 12 వేసి లాస్ట్ చేసిండు. ఎందుకంటే పత్తి మంచిగా లేదు అని బయటనే చెప్పిండు. ఇదే రైతు ఇదే 12 బండ్లకు నాకు మ్యాచర్ గింత వచ్చింది, 14 వేసిండు, లాస్ట్ రేట్ వేసిండు, 12 వేసిండు, 12 మ్యాచర్ వేసిండు, లాస్ట్ రేట్ వేసిండు.
ఓకే,
500 తక్కువకు తీసుకుంటున్నాం మేము. ఇంకేమన్నామంటే అయ్యా వానలు మాకు సహకరించలేదు, అది గవర్నమెంట్కి తెలుసు.
సరే సరే.
ఒక నిమిషం బ్రదర్ మాకు అవకాశం ఏంటంటే తర్వాత వాళ్ళని అడగండి.
ఇప్పుడు
మాకు వానదేవుడు సహకరించలేదు, కానీ మా గవర్నీయులు ముఖ్యమంత్రి వారు మాకు మంచి ఆఫర్ ఇచ్చిండు, మా వ్యవసాయ శాఖ మంత్రి మాకు ఆఫర్ ఇచ్చిండు. ఏమని? బాబు ఎండబెట్టుకొని రారి. కలెక్టర్ మేడం ఏం చెప్పింది?
ఓకే,
పచ్చుకుంటే మేము ఏడ తీసుకుంటాం బాబు, నీళ్ళు కారుతుంటే ఎండబెట్టుకొని రావన్నది.
అదే ఇప్పుడు
ఒక నిమిషం బ్రదర్, మీరు మీకు మాకు అవకాశం ఇచ్చారు కదా, మీ ఇచ్చారు కదా, ఇవ్వండి.
ఇస్తున్నా
మా పత్తి ఎండబెట్టుకొని రమ్మన్నా ఎండబెట్టుకొని వచ్చినా మాకు మ్యాచర్ వచ్చింది. వాన సహకరించకపోవడంలో కొద్దిగా అటు ఇటు వచ్చింది, మాకు గవర్నమెంట్ సబ్జా ఇస్తుంది. మొత్తం వినండి, నైట్ 12 గంటల వరకు ఉన్న రైతుల మీద మేము 12 అయింది నైటు. వాళ్ళు మాకు సహకరించరు, ఆ మిల్లు యాజమాన్యం సహకరించింది, సీసీఐ సభ్యులు సహకరించారు.
ఇప్పుడు సహకరించింది ఎవరు?
ఎట్లా చెప్తా ఇను, చెప్తా మొత్తం వినండి. మీరు సహకరించరు. ఎప్పటి వరకు మొన్న అంటే వాళ్ళకి విజిలెన్స్ ఆఫీసర్లు వచ్చి ఫోర్స్ చేసిరంట. అప్పుడు మేము అవలం రాలేదు, మా బండ్లు లేవు ఇందులో, ఆడున్న సునామీ పత్తిలో మా బండ్లు లేవు. ఈడికి వచ్చి వాళ్ళ మీద ప్రెజర్ అయింది, వాళ్ళు మమ్మల్ని ఒత్తిడి చేసిర్రు. మేమేమంటున్నామంటే వాళ్ళు సహకరించారు, గవర్నమెంట్ సహకరించింది, మరి మా పత్తి ఎందుకు దిగుమతి కావట్లేదు? దేనికి దిగుమతి కావట్లేదు?
అంటే బ్రోకర్ల పత్తి దిగుమతి అవుతుంది.
మీ ఓ పోనీ అమ్మ మా పత్తికి ఇట్లున్నా అది కొంచెం ఆగం చేసుకొని పోదామని పోతున్నామా మేము? పోవట్లేం కదా. మా కలెక్టర్ మేడము మునుగోడులో ఓపెన్ సూటిగా చెప్తున్నా,
సూటిగా చెప్పు ఎవరు
బ్రోకర్లకి అవకాశం ఉంది, బ్రోకర్లకు అవకాశం.
ఎవరు కాదు, సూటి కాదు. బ్రోకర్ల, ఒక నిమిషం బ్రదర్, బ్రోకర్లకు అమ్మింది కూడా మా నాయననో మా కక్కేనో మా పెద్దేనో. ఏమనుకుంటా అనుకున్నావు? అమ్మ మనం మిల్లు కాడు పోతాం, వద్దురా ఆడ మ్యాచ్ చూస్తాడు, పత్తి అట్ట అంటాడు, ఇట్లా అంటాడు, నాకు గుద్ద మిద్ద అంటాడు, 500 పోతే పని అమ్మ ఆన దేవుడు వచ్చి ఆగం
వాడు నీళ్ళు వేసుకొచ్చినా
అని ఒక
చేసిండు అని రైతు మిత్రులు సగానికి సగం వేసిర్రు.
ఓకే
ఇక్కడ ఈడున్న మొత్తం యువ రైతులే. రాత్రి 22 మందులు వాళ్ళ సీసీ కెమెరాలు ఉన్నాయి. 22 నాతోటి ఏజ్ మిత్రులు, నాకు 35 ఏళ్ళు, 28, 22 ఏళ్ళ పోరగాళ్ళు ఉన్నారు రాత్ర. ఈడున్న 22 మందిలా 12 మంది బళ్ళకు రిజెక్ట్ చేసిర్రు.
దేనికి చేసిర్రు అంటే మేము అమ్ముకోవద్దు, అమ్ముకుంటే బయట ఆడ అమ్మాలి, లేకపోతే ఇక్కడ లేదు.
సరే, ఇప్పుడు పత్తి మిల్లు అయినా పక్కనే ఉన్నాడు, ఆయనతో కూడా మాట్లాడదాము.
ఇంకొకటి అన్న మాట్లాడండి, నా సమాధానం మొత్తం తీసుకోండి.
అదే
నైటు ఎంఆర్ఓ నైట్ ఎవరు వచ్చారు, మార్కెట్ సంబంధించిన వాళ్ళు వచ్చిర్రు, సెక్రటరీ సార్ వచ్చిండు. బ్రదర్ పొద్దుగాల మేము మీకు ఇబ్బంది చేస్తామంటే వాళ్ళు ఒక మాట ఏమన్నారంటే రిజెక్ట్ అయినప్పుడు మీరు బయటికి ఎందుకు వెళ్ళలే అన్నారు. దానికి సంబంధించి మేము ఒక సమాధానం ఏమి ఇచ్చినామంటే, అన్న మాకు ఈ రిజెక్ట్ అవన్నీ తెలియదు అన్న, మేము వ్యాపారస్తులం కాదు, మా ఇంట్లో పత్తి మేము ఎత్తుకొచ్చినాము. మాకు ఇక్కడ తెలిసింది ఏంటంటే ఒకవేళ పత్తి అటు ఇటు ఉన్నా కానీ ఈ మిల్లు యాజమాన్యం మంచోళ్ళు, సీసీఐ సార్లు మంచోళ్ళు, సాయంత్రం దాకా ఆపుతారు, సాయంత్రం తీసుకుంటారు అని మాకు తెలిసిన విషయంలో మేము సాయంత్రం వరకు ఉన్నాం. సాయంత్రం వచ్చే వరకు ఏమైంది, తీసుకోమని పెట్టారు.
గేట్ బదులు
సార్ సగం సగం తీసుకున్నారు కదా సార్, ఈ సగం కొనుక్కోండి సార్.
ఇప్పుడు నేను అంటే పక్క ఆయన కూడా మాట్లాడతాడు మొత్తం.
మాట్లాడతారు, చెప్పండి.
ఏంది పరిస్థితి ఇప్పుడు? దీనికి పరిష్కారం కావాలంటే ఎవరు రావాలి మీ
పరిష్కారం కావాలంటే మ్యాచర్ చూసుకోవాలి, వాళ్ళు క్వాంటిటీ కాదు చూసుకునేది. మ్యాచర్ వచ్చినప్పుడు బరాబర్ నువ్వు దింపుకునే రేట్లే దింపుకోవాలి.
గవర్నమెంట్ మాకు హామీ ఇచ్చింది,
ఇప్పుడు ఎందుకంటే గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది, స్టేట్ గవర్నమెంట్ ఇచ్చారు, వ్యవసాయ శాఖ అధికారులు ఇస్తున్నారు. మరి ఇప్పుడు ఆ సంక్షేమంలో మనకు వచ్చే రైతులు పత్తి రైతులే తెస్తున్నారు, రైతులే దిగకుండా ఇప్పుడు ఒక విషయం ఏంటంటే క్వాంటిటీ చూసుకొని పోదాం లోపలికి, చూసిన తర్వాత ఇది దిగుతుందో దిగుతలేదు, మరి వాళ్ళకేం ఫుల్ రేట్ వస్తుంది, మాకేమో మళ్ళీ దీనికి పాయింట్ కట్టు,
లాస్ట్ ఫైనల్ రేట్
మరి ఇది ఎక్కడ కారణం?
ఇప్పుడు ఫైనల్గా నీకు ఏం న్యాయం కావాలనుకుంటున్నావు?
ఇప్పుడు మేము మాకు న్యాయం ప్రతి రైతుకు క్వాంటిటీ వాళ్ళు మ్యాచర్ చూసుకోవాలి, కటింగ్ మళ్ళీ దీంట్లో కూడా కటింగ్ ట్రాక్టర్కు క్వింటల్ కటింగా, అర క్వింటల్ కటింగా, ఈ కటింగ్ అవసరమా?
మాకు దిగుమతి చేయాలి, మాకు సొమ్ము కావాలి, కటింగ్ చేసుకోండి. వాళ్ళు సొమ్ము గవర్నమెంట్ పెట్టిన లాస్ట్ రేట్ మనకు కటింగే కాదు ఇది.
కటింగ్ అవసరం లేదు కదా, మేము వ్యాపారులు కాదు కదా, మేము రైతులమే కదా. మరి ప్రతి ఒక్కరు కదా అదే లెక్క ఉంటుంది కదా. మేము ఈరోజు 25 రూపాయల కేజీ ఇది లేబర్ కాస్ట్, ఇడికి వస్తే వాళ్ళకి ఇక్కడ వెయిటింగ్ పెడుతుంది, వీళ్ళు అన్లోడింగ్ అవి తిరకాసులు పెడతారు.
ఇప్పుడు దించకపోతే మీకు ఎంత లాస్ అవుతుంది ఒకవేళ?
మాకు రోజు 2000 ఖర్చు
2000 కాదు, మేము 6 నెలలు 6 కాలాలు పండించిన పంటల
మాకు. ఎందుకన్నా ఇప్పుడు నేను ఒక విషయం చెప్తాను, ఇప్పుడు లాస్ట్ ఒక విషయం చెప్తా. ఇప్పుడు స్లాట్ ఇవ్వాలి ఈ ఏ మిల్లుకైనా సరే ఎన్ని బండ్లు వస్తున్నాయి, స్లాట్ బుకింగ్ అయితే ఉంటుంది కదా, మరి ఆ బండ్లు ఎందుకు ఖాళీ అవుతలేవు? తెల్లారి తాళ్ళకి డీసీఎంలు వస్తాయి, డీసీఎంలు ఖాళీ అవుతాయి, వేరే ట్రాక్టర్లు వస్తాయి,
అన్న ఒకటి వర్షానికి అందరు సునామీ పత్తే కదా, మంచి పత్తి ఏడుంది
అవి ఖాళీ అవుతాయి. మరి సునామీ వర్షం వాళ్ళు కొనేది అదే పత్తి, మేము తెచ్చేది అదే పత్తి, మరి వాళ్ళకేం ఫుల్ రేట్ వస్తుంది, మాకేం నిల్ రేట్ వస్తుంది. మరి ఎందుకు వస్తుంది? కారణం ఏంది?
ఇప్పుడు మిల్లాయన ఏంనే ఉందా అడుగుతా నేను.
అడగండి.
నమస్తే బ్రదర్, ఏంది ఇప్పుడు రైతులు ఆందోళన చేస్తున్నారు, ఏంది పరిస్థితి?
నమస్తే సార్, నా పేరు విజయ్ సార్. ఇది నా పేరు విజయ్ సార్.
ఏం పేరు మీ పేరు?
నేను బ్రాంచ్
విజయ్. ఈ మంజిత్ కాటన్ మిల్ ఏనా ఇది?
మంజిత్ కాటన్ మిల్లే సార్.
మీ మంజిత్ కాటన్ మిల్కి మీరు ఏంటి డిజిగ్నేషన్ ఏంటి?
డిజిగ్నేషన్ బ్రాంచ్ మేనేజర్ ఇక్కడ నేను బ్రాంచ్ మేనేజర్.
ఇక్కడ మీరు ఏమేమి డ్యూటీ చేయాలి?
నేను ఫస్ట్ మాయిశ్చర్ చెక్ చేపియాలా, ఇంకా లేకుంటే క్వాలిటీ చెక్ చేయాలా.
Okay
quality బాగా లేకు యాజ్ పర్ CCI norms ఉంటాయి సార్.
okay okay
నామ్స్లు ఉన్నాయి CCIది. norms ప్రకారం మేము తీసుకోవాలా పత్తులు.
ఓకే
క్వాలిటీ బాగా లేకుంటే రిజెక్ట్ చేసుకోవాలి.
ఓకే.
ఎందుకంటే వీళ్ళు ఏం చెప్తున్నారు, కటింగ్ చేయండి, but as per CCI norms cutting లేదు సార్. జియోలో కూడా లేదు సార్ కటింగ్, రిజెక్టే ఉంది.
ఓన్లీ రిజెక్టే ఉందా?
జియోలో కూడా లేదు. ఎప్పుడే కలెక్టర్ మేడం కూడా వేయాలి జియో కటింగ్ చేయండి అని. ఎందుకంటే వేరే మిల్ వాళ్ళు ఎందుకు చేస్తున్నారు కటింగ్?
వేరే మిల్ వాళ్ళు ఎందుకు చేస్తున్నారంటే వాళ్ళకి ఫైదా కోసం, అందుకనే వాళ్ళు కటింగ్ వాళ్ళకి అలవాటమైంది ఇక్కడ.
ఓకే.
సో ఎందుకని అక్కడ చేస్తున్నారు,
తెలుగు ఆన్ టీవీ అంట.
ఓకే.
మీరు కూడా చేయండి ఇక్కడ. మేము యాజ్ పర్ రూల్ ఫాలో అవుతాం సార్.
ఓకే. ఇప్పుడు నామ్స్ ప్రకారంగా మేము ఈ కొంచెం కొంచెం తీసుకునే లేదు, మొత్తం రిజెక్ట్ చేసే అనే ముచ్చటే మాట్లాడుతుంది ఆయన మిల్ ఆయన.
ఎవరు మాట్లాడారు సార్? మిల్ అయినా సార్? సీసీ కెమెరాలు ఉంటాయి కదా సార్ మిల్లు ఆధ్వర్యంలో, ఉంటాయా సార్? అడగండి సార్, అడగండి, ఇప్పుడే లైవ్లోనే ఉన్నాయి కదా.
సీసీటీ కెమెరా అవైలబుల్ ఉంది అందులో.
ఉంది. Okay right sir,
okay. మళ్ళీ ఇంకా క్వాలిటీ వాళ్ళు చెక్ చేస్తారు, మేము కూడా క్వాలిటీ చెక్ చేస్తాం.
క్వాలిటీ లేదని చెప్పారు కదా
లేదు,
ఓకే నిమిషం బ్రదర్ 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 మాట్లాడు.
బ్రదర్.
క్వాలిటీ చెక్ చేసిన తర్వాత మా క్వాలిటీ ప్రకారం లేక, ఎందుకంటే సీసీఐ ఇప్పుడు ఫస్ట్ బీబీ స్పెషల్ మోడ్ నడిచింది, మళ్ళీ ఇప్పుడు ఎంఎస్సిఎన్ మోడ్ నడిపిస్తున్నారు వాళ్ళు. బీబీ స్పెషల్ మోడ్లో సార్ మాయిశ్చర్ చెక్ చేస్తారు, ఎంఎస్సిఎన్ మోడ్లో క్వాలిటీ చెక్ చేస్తారు వీళ్ళు.
ఓకే. ఏంటి అది అంటున్నా, ఏంది ముచ్చట?
అందుక
చెప్పినారు కదా సార్. నేనేమంటున్నా, నిన్న 12 బండ్లు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మిల్లు మీరు అన్నారు ఎలాగ ఒక క్వశ్చన్ అడిగింది బ్రదర్ నన్ను, ఏమని మిల్లు సహకరిస్తుంది, సీసీఐ వాళ్ళు సహకరిస్తున్నారు, మీరు రైతులు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు అని అడిగారు. అంటే వాళ్ళు సహకరిస్తున్నారు కాబట్టినే నా రైతు సోదరులు కానీ నేను కానీ ఇక్కడికి పత్తి తీసుకొని వచ్చినాం.
ఓకే.
మాకు ఇంత ముందుకు చెప్పిర్రు వాళ్ళు, బ్రోకర్లు కానీ రైతులు కానీ ఎవరో చెప్పిర్రు, అలా పలానా మిల్లు మన దగ్గర ఉంది, మన గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ మనకి ఇక్కడ సవలతు కల్పించిండ్రా బాబు, మన చుట్టుపక్కల ఊర్లే కదా తీసుకుపోదామని మేము వచ్చినాము. వీడికి వచ్చినాక నిన్న ఒక్క దళారు కూడా లేరండి, 12 మంది స్వచ్ఛమైన రైతులు. మీరు ఎంక్వైరీ చేసుకొని ఇదే కెమెరా ఇదే మైక్ పట్టుకొని రాండి, ప్రతి ఒక్క రైతు నేను ఎన్ని బండ్లు ఉన్నాయో నెంబర్తో సహా తీసుకోండి, రైతు ఉన్నాడా బయటలో ఎవడన్నా ఏజెన్సీ వాడు ఉన్నా చూడండి. ఈ బ్రదర్ అన్న ప్రకారం మాకు పత్తి మంచి రావట్లేదు అన్నాడు కదా, నిన్న నుంచి వాళ్ళు ఆ సిద్ధాంతం అనుకున్నట్టుంది, అది మాకు దృష్టికి రాలేదు. రోజు వస్తేనే మాకు వస్తుండే, రోజు వచ్చిన బ్రదర్లు తెలుగుతో రాలేదు నిన్న, ఎందుకంటే వాళ్ళకి తెలిసిందేమో మేబీ ఈరోజు సార్లు ఇట్లా చేస్తారని. మాకు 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 తెలియదు కాబట్టి మేము వచ్చినాం సార్. సార్ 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 అన్నారంటే, సారు మేము ఒక క్వాలిటీకి ఇట్లా తీసుకుంటున్నాం, ఒక క్వాలిటీకి ఇట్లా తీసుకుంటున్నాం అంటున్నాం కదా, మేము ఆ నియమాలకు మేము అగ్రీకరిస్తాం సార్, ఏకీభవిస్తాం మేము.
ఇప్పుడు మీరు ఏమంటారు?
మా క్వాలిటీకి ఇట్లుందని మీకు తెలిసింది కదా సార్, మాకు ఆ క్వాలిటీ ఇవ్వండి సార్, నెంబర్ 1 క్వాలిటీ మాకు వద్దు మాకు.
ఓకే. ఇప్పుడు ఏంది ముచ్చట?
సార్ సీసీఐ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే మేము తీసుకుంటాం.
కేవలం ఇప్పుడు నా రిక్వెస్ట్ ఏంటంటే, on TV request, media request, only 12 బండ్లు ఉన్నాయి, unload చేసుకుంటే నువ్వు
Okay sir, okay okay sir, okay sir, okay
Half of load
ఏమైనా
sir.
sir,
నష్టపోతావా? ఒక్క నిమిషం.
లేదు లేదు సార్, వాళ్ళు సీసీఐ వాళ్ళు ఒప్పుకోవాలి ఇది.
సీసీఐ వాళ్ళని పిలవండి.
సీసీఐ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఒప్పుకోవాలి ఇది.
ఒక విషయము online అక్కడ పోదాం పరి,
half of load sir, half of load అయింది మాది,
అదే చెప్పండి.
ఆన్లైన్ అక్కడ పోదాం పరి,
సీసీఐ వాళ్ళు ఒప్పుకుంటే
సగం
అక్కడ పోదాం పరి.
మేము వాళ్ళు ఓకే చేయాలి.
సగం అయినాయి.
ఇప్పుడు మీ ఇద్దరు మంచిగానే ఉన్నారు, సీసీఐ ఒప్పుకుంటలేరు అన్నారు, ఆయన పిలిపి మేనేజ్ చేద్దాం.
అవును,
ఆయన ఎవరు 12 ట్రాక్టర్లే ఉన్నాయి కదా.
మాకు హామీ ఇచ్చింది
అక్కడ ఉన్నారు సార్
12 ట్రాక్టర్లు కాదు బ్రదర్,
సీసీఐ సార్,
వాళ్ళు, అక్కడ ఉన్నారు
బ్రదర్
ఓకే.
సీసీఐ వాళ్ళు.
మాకు హామీ ఇచ్చింది సీసీఐ.
ఆగాగు
సీసీఐ వాళ్ళే విజిలెన్స్ వాళ్ళు, వాళ్ళ బ్రాంచ్ మేనేజర్ వాళ్ళు వస్తారు, చెక్ చేస్తారు.
బ్రదర్.
ఓకే.
ఇప్పుడు ఇది ఒక్కరోజు సమస్య కాదు, ఇది దినసరి చర్య.
వాళ్ళు రిజెక్ట్ చేస్తే మేము ఏం చేయరాదు, మేము ఏం చేయరాదు సార్ అక్కడ.
ఇది దినసరి చర్య అంటే మీడియా రాదు,
ఈరోజు మేము బలైనాం అంతే,
అందుకనే.
వీళ్ళు ఎవరు వస్తారు దినసరి చర్యకి?
ఈరోజు మేము బలైనాం.
ఎవరు వస్తారు చెప్పు?
ఓకే సరే, ఇప్పుడు ఆ సీసీఐ పిలవండి ఎవరైనా.
దినసరి చర్య ఇది, ఈ ఒక్కరోజు కాదు విషయం, ఇది రోజు జరిగే తతంగం ఇది.
ఓకే.
కాకపోతే లైన్లో ఆ కాటన్ చూద్దాం మరి.
మీరు అది కూడా చూడండి, బండ్ల కాటన్ ఆ
అవసరం లేదు మేనేజ్ చేద్దామా ఇప్పుడు? చూసేంత టైం లేదు కానీ
ఇప్పుడు అట్లా కాదు, ఇవాళ ఇవాళ ఈ
మీరు అలా
లేదు, ఇప్పుడు ఆయన
12 బండ్లు
తీసుకోవాలి సార్, మీరు టైం తీసుకోండి.
మేనేజ్ చేద్దామంటున్నా.
మీరు దయచేసి నైట్ పిఎస్ వాళ్ళు వచ్చిర్రు, ఎంఆర్ఓ గారు వచ్చిర్రు.
నేనేమంటున్నా, ఆయన మేనేజ్ చేసి నడవదా అని అన్నకి వినండి బ్రదర్, మీ పేరేంటి?
వెంకటేష్ సార్ నా పేరు, పెద్దబోయిన వెంకటేష్.
ఇప్పుడు సీసీఐ ఆయనని మేనేజ్ చేస్తే నడవదా?
ఎందుకున్నాడు సార్?
మరి ఆయన పిలిచి మాట్లాడదామయ్యా అంటున్నాను నేను.
ఇప్పుడు మిల్ యజమాని ఒప్పుకున్నాడు, సీసీఐ అన్నాడు కదా, ఆయన మిల్లు ఒప్పుకోవట్లే అని చెప్పి నైట్ మాకు 12 గంటల వరకు మేము ఉన్నాం.
ఒప్పుకున్నాడు కదా, ఆయన మిలువురి లేదు ఇప్పుడు ఒప్పుకుంటున్నా అన్నాడు.
వాళ్ళ సీసీ కెమెరాలు ఉంది మాది.
ఇప్పుడు మా ఆయన ఒప్పుకుంటే పిలుస్తా అంటున్నాడు.
పిలవండి, సీసీఐ వాళ్ళ పిలవండి.
పిలవండి, ఆయన ఎవరు పిలవండి.
ఇప్పుడు ఈ వర్షాలకు ఈ ఆగం చేసింది, మిగతా రైతులకు ఎట్లా వచ్చింది?
నెంబర్
వెంకటనా మన మందమే ఆగం చేసిందావా?
భయ్యా
అన్న ఒక విషయము, ఈ విషయం దినసరి చర్యది.
సరే, ఇప్పుడు ప్రస్తుతం
ఇప్పుడు అన్న ఇది కావాలి, దినసరి చర్య కూడా.
అదే అన్న దినచర్య కాదన్నా.
దినచర్య చర్య గురించి దీని మీద ఒక స్టోరీ చేద్దాం.
తర్వాత
రాజగోపాల్ రెడ్డి దగ్గర తోటి మాట్లాడదాం, వ్యవసాయ శాఖ మినిస్టర్ తోటి మాట్లాడదాం, సెంట్రల్ గవర్నమెంట్ తోటి కూడా మాట్లాడదాం అంటున్నాను నేను.
ఈ మిల్లే కాదన్నా, ఈ మిల్లే కాదన్నా.
మేము ఇమీడియట్లో బండ్లు తీస్తాం సార్. మీ పత్రికా ముఖంగా నేను ఒక మాట చెప్తున్నా, ఈ వానదేవుడు ఈ వర్షం అనేది మా 12 మంది బండ్లకే ఆగం చేసిందా? మిగతా బండ్లు నిన్న నుంచి అన్లోడైనా ఒకే విధంగా ఉన్నాయా? నేను చెప్తున్నా ఒకే విధంగా ఉన్నాయా అంటున్నా నేను.
ఓకే, ఇప్పుడు ఆయన ఒప్పుకుంటున్నాడు 12 బండ్లకి, జరా సీసీఐ ఆయన
ఒప్పుకున్నాడు, అవును. పిలవండి
సీసీఐ వాళ్ళు
Call me brother,
పిలవండి,
ఒప్పుకుంటే మేము చేస్తాం.
ఒప్పుకుంటే
call me brother,
ఎందుకంటే మేము మా మీద ఆన్ టీవీ చెప్తున్నా
మీరు మొత్తం వీడియో తీయండి, అదంతా వీడియో తీయండి.
call me, call me.
నేను, సీసీఐ వాళ్ళు ఒప్పుకుంటే నేను చేస్తాను అంతే.
అద్దాలు ఆయన
అన్ని చూడండి బ్రదర్, ఇప్పుడు ఇదే కాదు, అక్కడ కూడా live అక్కడ కూడా చూపించండి, తెలుస్తుంది అది.
ఆన్లైన్ ఎవరు సార్ నమస్తే. ఇప్పుడు ఆ కంపెనీ ఆయన ఒప్పుకున్నాడట.
మాకు తెలుగు రాదు, हिंदी में बोलो।
గీన హిందీ మే బోల్తున్నాయి, ఇద్దరు రాజా వస్తుంది వస్తుంది, ఆయన పోతున్నాడు కానీ ఇట్రా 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 సార్.
एक मिनट रुको सेठ, एक मिनट। क्या?
ఆ 12 బండ్లు ఉన్నాయట, మొత్తుకుంటున్నారు పాపం, ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళని అన్లోడ్ చేపిస్తే అయిపోతుంది కదా. ఇప్పుడు ఈయన ఒప్పుకున్నాడు సార్, ఈయన గదే కానీ అట పోతున్నాడు ఇట్రా.
లేదు సార్, సీసీఐ వాళ్ళు ఒప్పుకుంటే సార్, సీసీఐ వాళ్ళు ఒప్పుకుంటే
అదే అదే సీసీఐ వాళ్ళు ఒప్పుకుంటేనే సార్. ఒక్క నిమిషం జర
हाँ ठीक है, ओके राइट।
సార్, టైం వేస్ట్ చేయకండి సార్. ఇప్పుడు ఏంటంటే ఆయన కాటన్ మిల్ ఆయన ఉన్నాడు.
मेरे को राइट नहीं है क्या? मैं हमारा ब्रांच मैनेजर बोल सकता है इसे।
బ్రాంచ్ మేనేజర్ మాట్లాడుతారు.
ब्रांच मैनेजर कौन है?
అది పరిస్థితి.
ये बात सही है, ब्रांच मैनेजर कौन है, कहाँ रहता है, उसका नंबर पता है, किससे बात करना है అన్న.
అన్న మొత్తం వినండి మీరు. నైట్ నిన్న నుంచి మా పరిస్థితి ఇదే. ఇదే సార్ మమ్మల్ని పట్టించుకోరు సార్. ఒక మీడియాకే ముఖం చాటు చేస్తుర్రు.
ఇప్పుడు చూసినా किससे बात करना है బ్రదర్?
ఇదే పరిస్థితిగా
okay
branch manager कहाँ रहता
నిన్న మొన్న
ఓకే.
है, किससे बात करना है, कहाँ मिलता है?
మేము నిన్న 8 గంటలకు వచ్చినాం మేము. ఇప్పుడు నైట్ 12 గంటల దాకా ఉన్నాం మేము ఈడ. ఎవరంతా వెళ్ళిపోయారు, దేనికి పోతురు?
ఇప్పుడు ఆయన అట పోతున్నాడు, ఎందుకు పిలువండి ఆయనని.
రావట్లేరు కదా వాళ్ళు. సంబంధం లేదంటే సీసీ ఎవరు? ఆయన అంటుండు మంజిత్ మిల్లులు మాకు 100 నెంబర్ ఆఫ్ ఉన్నాయి, మేము ఇది ఒకటి క్లోజ్ చేస్తాం అంటుండు. అప్పుడు మరి టెండర్కి ఎందుకు వెళ్ళిండు అతను? సీసీఐ వచ్చినప్పుడు కాంట్రాక్టర్ ఎందుకు పట్టుకున్నాడు? మాకు అందుబాటులో ఉన్న రాజకీయ నాయకులు అని చెప్పి మా గౌరవ ఎమ్మెల్యే గారు మేము ఇబ్బంది పడొద్దని మాకు అందుబాటులో పెట్టిండు మాకు.
ఏం తమ్మి,
తప్పు చేయలేని మాట్లాడదు కదా, మరి ఎందుకు మాట్లాడలేదు? ఉరుకుతుండు మరి అటు ఆయనదే సార్, ఆయన నైట్ కూడా ఆయనే మాట్లాడిండు.
ఎవరిది? ఆయనదేనా ఇప్పుడు?
బండ్లు పైసలు ఇస్తే లోడ్ అవుతుంది ఆయనకు పైసలు ఇస్తా అన్నాడు.
ఆయనే అసలు ఆఫీసర్ ఆయనే.
ఇప్పుడు బోకర్ కాలు ఏంటంటే లారీ తీసుకొచ్చారు 10,000 15,000 ఇస్తారు. మన రైతులం మనం ఇవ్వలేము, అంతే లెక్క.
మీరు మొత్తం మెటీరియల్ చూడండి.
బండ్లన్నీ ఎలాగొట్టి ఎట్లా పోవాలి సార్? ఇప్పుడు ఆయన వచ్చిందని మీరు
అన్న నా సొంత డాక్టరు, నా పత్తి ఇంటికి తీసుకుపోతా. నాకు చండ్రు మున్సిపాలిటీ 70 లక్షలు ముంచింది. నేను సొంత ఓన్ వర్క్స్ చేసిన నేను. ఇది నాకు 2 లక్షలు దేనికి కాదు నాకు. అంత చూడండి, ఇదంతా బంగారం. వాటలు రాలేదా? మొత్తం టెలికాస్ట్ చేయండి. ఎందుకు ఏదో బంగారం ఏముంది? రండి బ్రదర్, రండి. Brother please.
मुंगोड़े में ऐसा कपास नहीं है। मुंगोड़े में तो कितना अच्छा कपास आ रहा है, मुंगोड़े में बहुत अच्छा कपास आ रहा है। यहाँ देखिए कैसे हालत है। और बाय फोर्स खाली करके जाती है, बाय फोर्स। ये गाड़ी में भी वैसा ही है कपास। रिटर्न पंपाल सर, मैडम जी।
రైతులేరి రైతు
నేనే మేడం.
అసలే బాగాలేదు
మరి రిటర్న్ పంపితే నేనేం చేసుకోను మేడం? అది మేమేం చేసుకోవాలి?
ఆ? ఏం
వర్ష ప్రభావం వల్ల మేమేం చేయలేము.
మీరు ఏం చేయలేరు, వాళ్ళు కూడా ఏం చేయలేరు కదా.
మరి ఏం చేయాలి మేడం? ఇప్పుడు నాకు స్పీడ్ ఇచ్చారు మేడం, గవర్నమెంట్ ఇచ్చే స్పీడ్ కొన్నాం. మేము ఇన్ని క్వింటాల వరకు కొంటామన్నా పెట్టండి. నువ్వు ఉన్నదంతా ఊడ్చి వ్యవసాయం మీదే పెట్టినాం. ఇవాళ నువ్వు కొనకపోతే మేము ఊరేసుకొని సచ్చే కాడికి
అంతే మరి. రైతు చేసింది ఏం లేదు,
ఇప్పుడు గవర్నమెంటేగా మేడం కొనేది.
అంటే
మేడం 24 తారీఖు రోజు స్లాట్ బుక్ చేసినాం మేడం మేము.
నువ్వు గవర్నమెంటే లాస్ట్కి వస్తుంది.
25 అయిపోయింది, ఈరోజు 26 మేడం. వర్షానికి ఎవరి పత్తి అయినా అట్లనే ఉంది మేడం. ఒకరి పత్తి మంచి, ఒకరి పత్తి చెడ్డ అని లేదు. ప్రతి రైతు పత్తి అట్లనే ఉంది మేడం.
పత్తి మొత్తం అంతే ఉంది.
మా గవర్నమెంట్ ఇచ్చింది పత్తి కొంతన్నారు.
నువ్వు కటింగ్ ఇది అది ఎందుకు లాస్ట్ మూడు అయిపోద్ది కదా. అన్ని నాశనం చేసిన వచ్చిన వాళ్ళు మొత్తం లేపారు. అది ఎందుకు ఆపుతారు?
నేను హైదరాబాద్ లోకలోని కాదు, నేను సడన్గా ఇక్కడి నుంచి
లోకల్ కాదా?
పిల్లలు పిల్లలు పెట్టుకొని వండుకోరు. ఏం మేడం?
ఇవాళ బంద్ అయితే మళ్ళీ మా బాధ చాలా.
అసలు ఏటో బాయ్
అక్కడ
కిరాయి పెట్టి తెచ్చుకున్నాం.
ఒకసారి ఆ పత్తి కాదు ఈ పత్తి చూడండి మేడం, మీరు కూడా ఆ పత్తి చూడండి ఒకసారి.
ఆ పత్తి చూడండి మేడం.
క్వాలిటీ చూసినాక మీరే చెప్పండి.
అవును మేడం, అవి పైకి
అన్నీ
అట్లా కాదు మేడం, ఈ వీటికి వాటి చూడండి మేడం.
క్వాలిటీ చూసినాక మీరు వద్దంటే మేము వాడి బండ్లు ఆ బండి పక్కకి ఎందుకు పెట్టింది మేడం?
మేడం ఇప్పుడు దింపే బండ్లు చూడకు, అక్కడ దింపుకురుగా ఆ పత్తి చూడండి, బండ్ల పత్తి చూడండి మేడం. దింపిన పత్తి చూడండి, ఇప్పుడు దింపుకున్న ఏం చూడకు, అక్కడ దింపిరు.
దింపిన పత్తి ఆ బండ్ల పత్తి చూడండి మేడం.
అది వాళ్ళు ఏం చెప్తున్నారు, ఏ పత్తి అయినా కట్టే ఉంది.
మేడం మేడం మీరు ఒక విషయం చెప్పారు, కంపెనీ వాళ్ళు కూడా వీళ్ళు కూడా ఇబ్బంది పడద్దు కదా బాబా అని చెప్పిండు.
ఏడు తీసుకుపోతాం మా 12 బండ్లు పక్కకు ఉన్నాయి మేడం.
ఈరోజు వీళ్ళు ఏకీభవించారు కదా, మాకు నష్టం కలగొద్దని, ఎవరైతే కాంట్రాక్టర్ పట్టినారో, ఎవరైతే మిల్లోళ్ళు ఉన్నారో మాకు నష్టం కలగొద్దని చెప్పినారు కదా. మాకు ఇంతవరకు వాళ్ళు అట్లాంటి గైడెన్స్ ఏమి ఇవ్వలేదు, బయటలో పోవడం ఏం పెట్టలేదు. మేము వచ్చినాము, వాళ్ళని ఇబ్బంది కలిగాము, రేపటి నుండి మేము రాము. ఈ రోజు వరకు స్లాట్ ఉన్నది, ఎవరో అన్లోడ్ చేసుకోమని చెప్పండి. లేదు మా సొమ్ము మంచి లేదంటే క్వింటాల్కి ఎంత తీసుకుంటో తీసేయమని చెప్పండి. గవర్నమెంట్ మాకు ఇచ్చింది, మాకు లాస్ట్ రేట్ వేసిర్రు 8,000 కొందిస్తే 7,700 వేస్తున్నారు మాకు. అంటే గవర్నమెంట్ చెప్పినది ఒక రేటు. నేను మేడం నాకు బయట వర్క్, నేను ఒక కాంట్రాక్టర్ మేడం, వర్కులు చేస్తా. చండూరు మున్సిపాలిటీలో 70-80 లక్షలు పెట్టినా మేడం, ఇంతవరకు నాకు స్టిల్ now 1 rupee కూడా, సింగిల్ ఎన్పీ కూడా నాకు గవర్నమెంట్ నాకు ఇంతవరకు ఇవ్వలేదు. అవన్నీ పక్కన పెట్టి నేను వ్యవసాయం చేసుకుంటున్నాను మేడం. నా సొంత ట్రాక్టర్ తీసుకొచ్చినా నేను మేడం. అంతకని మేలు మేడం, మీరే సహాయక చర్యలు చేసిరు మేడం. మొన్న 2-3 నెలలు ఇబ్బంది పడితే మేము వానలల్లా ఎంతో సహకారం చేసింది నా గవర్నమెంట్.
వానకే ఆగం అయిపోయాయి.
ఆ రోజు పరిస్థితి ఎట్లుందో తెలుసు. 25 రూపాయలు కిలో మేడం, ఒక కిలో వేయడానికి 25 రూపాయలు. వీడికి వస్తేందుకు నిన్న 12 మంది రైతులను మేడం, కేవలం రైతులను 11:30 వరకు ఉంచుతారా మేడం?
ఆగండి ఆగండి ఆగండి, కొనేది కాదు ఇది కాటన్, అది మీకు అందరికి తెలుసు కదా.
మేడం తెలుసు మేడం.
వడ్ల మిల్లు వేరు, ఇది వేరు. వడ్లు మేము దింపిస్తున్నాము చేస్తున్నాము, అది వేరు, ఇది వేరు. ఇది కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళ గైడ్ లైన్స్ కొన్ని ఉంటాయి, దాని ప్రకారం మనం తీసుకోపోతే వాళ్ళు తీసుకోకపోతే మేము సైడ్ చేస్తాము, చేయగలుగుతాం.
మేడం
మనం క్యూ లేని పత్తిని పట్టుకొచ్చి మీరు తీసుకోవాలంటే నేనేం చెప్పాలి?
మేడం ఎస్ఎల్లో only coming this norms only madam. కానీ నిన్న మాత్రం వచ్చినాయి మేడం.
మనకు తెలుగు రాదా? పక్క తెలుగులో మాట్లాడండి, తెలుగులో మాట్లాడుతున్నారు.
నాకు అచ్చ తెలుగు వస్తుంది మేడం. నిన్న మాత్రమే ఈ మిల్లు వాళ్ళకి కానీ సిసిఐ వాళ్ళకి కానీ ఈ ఈ ఈ ఈ ప్రత్యేకమైన నిబంధనలు వచ్చినాయి మేడం. అంతకుముందు ఇంకోటి మేడం, నేనేమంటున్నా మేడం, 12 బండ్లు మా అన్నయ్యగా మేడం, నా ఒక్కని వాయిస్ మీద నా మిత్రులు తీసుకెళ్తారు మేడం. ఇందులో సీసీ కెమెరాలు ఉన్నాయి. ప్రతిరోజు వీళ్ళు చేసేది ఏంటంటే, ఒకవేళ ఏదన్నా ఒక రైతు బై మిస్టేక్లా కొంచెం ఆ చెత్తపత్తం అది ఇది తెస్తే వీళ్ళు బండ్లు అక్కడ ఆపుతారు మేడం. బండ్లు అక్కడ ఆపుతారు, ఆపి నైట్ అన్లోడ్ చేసుకుంటారు మేడం. నిన్న కూడా అదే చెప్పిన, అదే ఉద్దేశంతోనే నైట్ 11:30 వరకు ఉన్నాం. మా లోకల్ పోలీస్ సోదరులు కూడా మాకు చాలా సహకరించారు. 11:30 వరకు ఇక్కడ ఉన్నారు. మన మార్కెట్ నుంచి కూడా ఇక్కడనే ఉన్నారు. మేమేమంటున్నాం మేడం, వీళ్ళు మీరు అన్నది కరెక్టే, పైనుంచి వస్తున్నాయి కాబట్టి రోజువారీ విధంగా తీసుకుంటారు కాబట్టి రోజువారీ విధంగా తీసుకుంటున్నాం కాబట్టి ఈ వెళ్ళిపోతాం మేము. ఇక 12 పనులే ఉన్నాయి మేడం. 5 డేస్ అవుతున్నాయి మేడం, 5 డేస్ అవుతున్నాయి. మేము కాదు, ఏ రైతు సోదరు కూడా రాడు ఇంత ఇబ్బంది అయినాక.
12 బండ్లు దింపాను మేడం.
12 మళ్ళీ దించాము మేడం. దయచేసి దయచేసి మేడం,
దయచేసి
మేడం నా రిక్వెస్ట్ కూడా ఒక 11, 12 బండ్లు ఉన్నాయంట, అవి చేసేయండి మేడం.
దయచేసి మేడం, మేము రాము మళ్ళీ.
ఏ ఏమనమ్మా
ఈరోజు ఇవాళ ఇవాళ రేపని చేయాలి కదా సార్. ఈ రోజు డేట్లు ఎన్ని స్లాట్లు ఉన్నాయో అన్లోడ్ చేసుకుంటే అయిపోతుంది కదా సార్.
మాట్లాడతాను
మరి అట్లాంటివి ఇట్లాంటివి అంటే సార్, మరి ఆడబండ్లు ఆగినట్టు మా బాధలు ఓడికి చెప్పుకోవాలి. మీ దగ్గరకు వస్తే మీ టైం మీరు, వాళ్ళ దగ్గరకు వస్తే వాళ్ళ టైం మీరు, వాళ్ళతో నడిస్తే వాళ్ళే తెప్పిస్తారు.
బ్రదర్. మేడం ఓ
ఎవరు ఆడ బోర్డు గేట్ ఓపెన్ అయింది వచ్చింది. ఎవరు నేనేం తెప్పిస్తా సార్? మేము ఒక్కొక్కరు ఇండివిజువల్ మాకు రైతులకు యూనిట్ లేకనే అంతా.
అది ఓనర్ని పిలవండి, మాట్లాడదాం.
ఓకేలే మేడం, బయట తీసుకుందామా? మేడం ఏమన్నా చెప్తారా మరి? ఏం లేదా? ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది కదా.